టాలీవుడ్ నుంచి బాలీవుడ్ వరకు ఈ వీకెండ్ థియేటర్స్ లో కొత్త సినిమాలు పాత సంవత్సరానికి గుడ్ బై చెప్పబోతున్నాయి. రానా నుంచి హిందీ హీరో షాహిద్ కపూర్ వరకు అంతా ఈ వీకే థియేటర్స్ లో కిక్కివ్వబోతున్నారు. ఫైనల్ గా ఈ ఇయర్ ఎండ్ థియేటర్లో 7 సినిమాలు రీసౌండ్ చేయబోతున్నాయి.
ఈ వారం థియేటర్స్ లో విడుదలయ్యే 7 సినిమాల్లో పోటీ మాత్రం ముచ్చటగా 3 మూవీల మధ్య ఉండబోతోంది. అర్జున ఫల్గున, హిందీ మూవీ జెర్సీ, 1945 ఈ 3 సినిమాలు 2021కి సెకండ్ హాఫ్ ఇవ్వబోతున్నాయి. తెలుగులో హిట్ అయిన జెర్సీని హిందీలో అదే పేరుతో తీశాడు గౌతమ్ తిన్ననూరి. నేషనల్ స్టార్ నాని పాత్రలో హిందీ హీరో షాహిద్ కపూర్ కనిపించబోతున్నాడు. ఇక ట్రైలర్ కి కూడా భారీ స్పందన వచ్చింది. డిసెంబర్ 31 స్పెషల్ గా ఈ మూవీ బాలీవుడ్ బాక్సాఫీస్ ని ఊపేయబోతోంది. హిందీలో జెర్సీ, తెలుగులో 1945 మూవీలు ఈ వీకెండ్ రిలీజ్ అయ్యే సినిమాల్లో భారీ హైప్ ని సొంతం చేసుకున్న మూవీలు. ప్రీ ఇండిపెండెన్స్ బ్యాక్ డ్రాప్ లో రానా చేసిన ప్రయోగమే 1945. ఈ మూవీ డిసెంబర్ 31 స్పెషల్ గా థియేటర్స్ లో సందడి చేయబోతోంది. రాజరాజ చోరా అంటూ హిట్ సొంతం చేసుకున్న శ్రీ విష్ణు ఇప్పుడు అర్జున ఫల్గుణ అంటూ మరో ప్రయోగం చేశాడు. ఆ సినిమా కూడా డిసెంబర్ 31కే థియేటర్స్ లో సందడి చేయబోతోంది. రానా మూవీతో పోటీ పడబోతోంది. ఈ వారం థియేటర్స్ లో రామ్ గోపాల్ వర్మ తీసిన ఆశా ఎన్కౌంటర్ తో పాటు డిటెక్టివ్ సత్యభామ, అంతఃపురం, ఇందువదన సినిమాలు విడుదలవుతున్నాయి. ఈ ఏడాదికి 7 సినిమాలు థియేటర్స్ లో సెకండ్ హాఫ్ ఇవ్వబోతున్నాయి.